నమస్తే. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఖరారైపోయింది. ఎవరు ఊహించని విధంగా, ఈవెన్ విపక్ష పార్టీలకు కూడా ఊహించని విధంగా, అర్థం కాని విధంగా చాలా పేర్లు చర్చలోకి వచ్చాయి. కానీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టి అనూహ్యంగా సిపి రాధాకృష్ణన్ పేరు, ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా పనిచేస్తూ ఉన్నారు, అతనిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది. అయితే ఈ నిర్ణయాన్ని చాలా జనరల్గా ప్రధాని మోదీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా చాలా వ్యూహాత్మకంగా, చాలా స్ట్రాటజిక్గా విపక్ష పార్టీల ఊహలకు అంచనాలకు అందకుండా ఉంటాయని చెబుతూ ఉంటారు. బట్ ఈ నిర్ణయాన్ని ఎలా చూడాలి? తమిళనాడు రాష్ట్రం నుంచి వచ్చినటువంటి రాధాకృష్ణన్ నేపథ్యం ఏంటి? అతన్నే ఎంపిక చేసుకోవడానికి చాలా పేర్లు చర్చలో, పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరిగినా కూడా రాధాకృష్ణన్నే ఫైనల్గా పేరు ఖరారు చేయడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజుగారు.
మీరు ఊహించారా సిపి రాధాకృష్ణన్ పేరు ఖరారు అవుతుందని? దీన్ని ఎలా చూడాలి సార్? పర్టికులర్గా తమిళనాడు నుంచి వచ్చినటువంటి వ్యక్తి, చాలా నేపథ్యం ఉంది, లొయాలిటీ, పార్టీకి లొయాలిటీ కానివ్వండి, సంస్థాగత అనుభవం కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. దేన్ని బట్టి ఇతన్ని ఖరారు చేశారు?
రాజుగారు, మనకి చెప్పాలంటే ఇది బీజేపీ నుంచి ఒక మాస్టర్ స్ట్రోక్ అండి. సో మీరు అడిగారు, మీరు ఊహించారని, నేనైతే ఊహించలేదు. సో డెఫినెట్లీ అందరూ మామూలుగా న్యూస్లో అందరు చెప్పడం బీహార్లో ఎలక్షన్స్ జరుగుతోంది, సో బీహార్ వాళ్ళు ఎవరినైనా పెడతారేమో ఇటువంటివి అన్నీ వచ్చాయి. కానీ సిపి రాధాకృష్ణన్ గారు వారు చాలా క్లీన్ ఇమేజ్ ఉందండి. సో ఎస్పెషల్లీ బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో చూసుకుంటే అండి, ఏపీలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కానీ మిగతా రాష్ట్రాలన్నీ అపోజిషన్ పార్టీలే ఉన్నాయి. సో అందు గురించి ఇది ఒక చాలా మంచి స్ట్రాటజిక్ స్టెప్. ఇది నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ వస్తుంది. యాక్చువల్ మనం దానికంటే ముందు చూసుకోవాల్సింది అసలు వీరి సిపి రాధాకృష్ణన్ గారు అంటే ఎవరు? వారు తమిళనాడు తిరుపూర్ నుంచి అని వారిది నేటివ్. వారిది దగ్గర దగ్గర 50 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, రాజకీయ అనుభవం. అంటే చిన్న వయసులోనే ఆర్ఎస్ఎస్ లో స్వయం సేవకులు, తర్వాత బీజేపీలో జాయిన్ అయ్యారు. అటు నుంచి జనసంఘ్ స్టేట్ ఎగ్జిక్యూటివ్ లోనే 17వ ఏట వారు వచ్చారనమాట. 2 టర్మ్స్ లోక్సభ ఎంపీగా ఉన్నారు కోయంబత్తూరు నుంచి. అలాగే తమిళనాడు బీజేపీ ప్రెసిడెంట్ గా ఉన్నారు. అలాగే కాయిర్ బోర్డ్ 2016 నుంచి 20 వరకు వాళ్ళు చేస్తున్న ఎక్స్పోర్ట్స్ 2500 కోట్ల వరకు తీసుకెళ్ళగలిగారు. సో దాంతోపాటు అడ్మినిస్ట్రేషన్ పరంగా జార్ఖండ్ గవర్నర్ గా ఉన్నారు, మహారాష్ట్రగా ఉన్నారు, తెలంగాణ కూడా ఉన్నారు, అలాగే యూనియన్ టెరిటరీ అయిన పుదుచ్చేరి కూడా ఉన్నారు. సో వారికి ఉండే క్లీన్ ఇమేజ్ ఎలా ఉందంటే, ఆయనని అపోజ్ చేస్తున్న వాళ్ళు కూడా డిఎంకే లీడర్స్ వాళ్ళు వీరిని Vajpayee of Coimbatore or Vajpayee of Tamil Nadu అని అంటారు అనమాట. సో ఇక్కడ మనకి ఎలా దీన్ని చూసుకుంటే ఈ నెరేటివ్ దాంట్లో ఎలా నడుస్తుందంటే అండి, బీజేపీ వాళ్ళు మిషన్ సౌత్ అనేది ఏదైతే ఉందో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఎలక్షన్ వచ్చేది ఇప్పుడు తమిళనాడులో. తమిళనాడులో డిఎంకే నెరేటివ్ ఎలా ఉంది? ఈ ఎన్డీఏ గవర్నమెంట్ని హిందీ ఇంపోజిషన్ చేస్తున్నారు, లేకపోతే నీట్ అవన్నిటిని కూడా మేము వ్యతిరేకిస్తున్నాము, ఈ యొక్క తమిళ్ ఫేస్ మనకి ఎవరు లేరు. యాక్చువల్లీ నిర్మలా సీతారామన్ గారు ఉన్న, జయశంకర్ గారు కూడా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ నెరేటివ్ ఇలాగే నడుస్తూ వచ్చింది. సో అందు గురించి ఏంటంటే ఇది ఒక అంశం. అయితే రెండవది ఏంటంటే తమిళనాడు అసెంబ్లీ అంటే వీరు కోయంబత్తూరు ప్రాంతం అన్నమాట, అంటే వెస్టర్న్ తమిళనాడుకు చెందిన వారు, చాలా స్ట్రాంగ్ రూట్స్ ఉన్నాయి గ్రాస్ లెవెల్లో. సో అందు గురించి దీని ఒక మాస్టర్ స్ట్రోక్ గా అంటున్నారు. అంటే ఒక్కసారి డిఎంకే వాళ్ళని బ్యాక్ స్టెప్ వేయించారు. సో అలాగే ఏంటంటే ఇప్పుడు డిఎంకే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మన సాటి తమిళియన్ని మనము వ్యతిరేకించాలా సపోర్ట్ చేయాలా అన్న దాంట్లో వాళ్ళకి అర్థం కాక ఇప్పుడు తమిళనాడు నుంచే డిఎంకే పార్టీ నుంచి ఇంకొక రాజ్యసభ ఎంపీని వాళ్ళు నామినేట్ చేద్దామా వద్దా తర్జన భర్జనలో ఉన్నారు వీరు.
అపోజ్ చేస్తాము.
సో అయితే ఇప్పుడు ఏంటంటే బీజేపీకి ఓట్ షేర్ తమిళనాడులో 3.6% నుంచి 11 వరకు వెళ్ళిందండి లోక్సభలో. ఈ నామినేషన్ ద్వారా ఇంకా పెరుగుతుంది. ఇది ఒక అంశం. అయితే ఇప్పుడు బీసీ బీసీ అని వీళ్ళు అంటున్నారు, ఐఎన్డిఐ ఈ కాంగ్రెస్ కూటమి ఏదైతే అంటున్నారో యాక్చువల్ వాళ్ళు చేసింది ఏం లేదు, కానీ ఈ నెరేటివ్ ఏదైతే ఉందో వీరు ఓబీసీ అన్నమాట. దాంతో ఒక బ్యాక్ స్టెప్ అయిపోయింది వాళ్ళకి. ఇప్పుడు ఈ ఐఎన్డిఐ రాహుల్ గాంధీ వీళ్ళందరూ ఒక బ్యాక్ స్టెప్ అయింది. యాక్చువల్లీ ఈ ఓబీసీ వీరి కమ్యూనిటీ పేరు ఏంటంటే గౌండర్ కమ్యూనిటీ అనమాట. వీరు యాక్చువల్ ఇప్పుడు ఏఐడిఎంకేతో అలయన్స్ పెట్టుకున్నారు. యాక్చువల్లీ చెప్పాలంటే 2004 ఎలక్షన్ లో ఏఐడిఎంకేతో అలయన్స్ పెట్టుకోవాలని బాగా పుష్ చేసింది కూడా వీరే అన్నమాట, రాధాకృష్ణన్ గారు. సరే, అది బ్యాక్ ఫైర్ అయింది, అది ఇంకో అంశము. అయితే ఇప్పుడు ఏమైందంటే వీరి కమ్యూనిటీ అన్నామలై గారు కూడా అదే సేమ్ కమ్యూనిటీ, కొంచెము వాళ్ళు ఆ కమ్యూనిటీ వాళ్ళు ఎప్పుడైతే అన్నామలై గారిని జరిపించారో, అంటే ప్రెసిడెంట్ పదవి నుంచి తప్పించారో, కొంచెము వాళ్ళని బుజ్జగించే చర్య కింద కూడా చూడొచ్చు ఇక్కడ.
డిసప్పాయింట్ అయి ఉంటారు కాస్త.
సో యాక్చువల్ మనం ఓవరాల్ భారత్ నెరేటివ్ చూసుకుంటే మన ప్రెసిడెంట్ వచ్చేసరికి ST, prime minister OBC, vice president OBC. So ఇలా మనకి ఏంటంటే ఈ అపోజిషన్ ఏం చేసినా అప్పర్ క్యాస్ట్ అప్పర్ క్యాస్ట్ అన్న దానికి ఇది ఒక చెక్ పెట్టినట్టు అవుతుంది రాజుగారు.
సోషల్ ఇంజనీరింగ్ అనుకోవచ్చా? సామాజిక సమీకరణాల సమతుల్యత, బ్యాలెన్స్ చేయడం.
అంటే దాంతోపాటు ఈయనకంత ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కదా, అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఎస్, అవును
దాంతో మనం ఇంకొక కొన్ని యూనిక్ పాయింట్ కూడా చూసుకోవాల్సింది ఏంటంటే, వీరికి ఎక్స్పీరియన్స్ పరంగా మీరు చూసుకుంటే జార్ఖండ్ లాంటి స్టేట్స్ అంటే భారతదేశంలో నలుమూలల రాష్ట్రాల్లో వీరు గవర్నర్ గా ఉన్నారు. మీరు చూసుకుంటే అక్కడ జార్ఖండ్, మళ్ళీ ఇక్కడ ఇటుపక్క వచ్చేసరికి మహారాష్ట్ర, తెలంగాణ, పుదుచ్చేరి వీటిలన్నిట్లో ఉన్నారు.
అవును. పుదుచ్చేరి.
ఈవెన్ జార్ఖండ్ లో వారు గవర్నర్ గా ఉన్నప్పుడు 24 జిల్లాలు ఉంటే 24 జిల్లాలకు వారు పర్యటించారు 4 నెలల్లోనే. అంటే అసలు ఎంత ఫోకస్ ఉంది వారికి దాని మీద తెలుస్తుంది. ఇలాగే కొన్ని ఇనిషియేటివ్స్ కూడా వాళ్ళు తీసుకెళ్లారు. అంటే మనకి వాజ్పేయి గారి హయాంలో మొత్తము మన river linking programme, anti terrorism ఇవి బాగా జరిగినప్పుడు వీరే ముందు ఉండి నడిపించారు. అంటే ఒక 19,000 కిలోమీటర్ల రథయాత్ర ప్రోగ్రామ్ ఏదైతే ఉందో వీరు అక్కడ చేయించారండి. అలా వీరికి ఏంటంటే వీరు గెలవడము తథ్యము. అంటే మనకి మీడియాలో కొన్నిట్లు ఎలా వచ్చిందంటే బీహార్ వాళ్ళకి ఇప్పుడు నితీష్ కుమార్ కి మేము నామినేట్, వాళ్ళు ఐఎన్డిఏ నామినేట్ చేయొచ్చు, లేకపోతే లాలు యాదవ్ చేయొచ్చా, అప్పుడు బీహార్ నుంచి జేడీయూ సపోర్ట్ చేయక తప్పదు, ఇటువంటివి ఏవైతే వచ్చినప్పటికీ మనకి యాక్చువల్లీ వీళ్ళే ముందే నితీష్ కుమార్ గారు మేము సపోర్ట్ చేస్తున్నాం వీరిని అని చెప్పడం జరిగింది. సో ఆ విధంగా మనకి ఇప్పుడు కూడా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ కూడా సపోర్ట్ చేస్తుంది అని అంటున్నారు 11 ఎమ్మెల్యేలు.
అవును.
సో అందుగురించి వీరు గెలవడం తథ్యమే అని అనిపిస్తోంది రాజు గారు.
ఈవెన్ ఉద్ధవ్ థాకరే పార్టీ కూడా మద్దతు పలికినట్టుగా మనకు వార్తలు వచ్చాయి. అలాగే సమాజ్వాదీ పార్టీ కూడా ఈ ఎంపికను సమర్థించినట్టుగా మనకి, అంటే కాదనలేనటువంటి పరిస్థితి, అనివార్య పరిస్థితిని కల్పించారు. అదే ఇందాక మీరు చెప్పినట్టుగా మోదీ గారి డెసిషన్ అనేది ఈవెన్ విపక్ష పార్టీలు కూడా ఈ ఎంపికని వ్యతిరేకించడానికి ఆస్కారం లేకుండా నిర్ణయం తీసుకున్నారు. కొంతమంది మేబీ ఓటింగ్ టైంలో న్యూట్రల్గా ఉండొచ్చు, లేదా అనుకూలంగా ఓటేయచ్చు. సో ఎలా ఓటేసినా కూడా ప్రస్తుతం మనకున్నటువంటి లెక్కలు చూస్తే ఎన్డీఏకి అనుకూలంగా 422 ఓట్లు ఎన్నో ఉన్నాయని చెప్తున్నారు. సో
అంటే కంఫర్టబుల్ మెజారిటీతో ఉన్నారండి వారు డెఫినెట్లీ.
కంఫర్టబుల్ మెజారిటీతో ఉన్నారు.
అంటే దీని మీద చాలా గ్రౌండ్ వర్క్ చేసినట్టు అనిపిస్తోంది. డెఫినెట్లీ ఇది ఏంటంటే ఇది మియర్ ఫార్మాలిటీ లాగా అనమాట.
సో ఇప్పుడు ఇండి కూటమి ఏమన్నా ఆలోచిస్తోందా అభ్యర్థిని పెట్టాలని, లేదంటే ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశాలు ఎక్కువ. ఇంకా టైం ఉందనుకోండి, సెప్టెంబర్ 9 అనుకుంటారు బహుశా.
అవునండి. సో అది ఏకగ్రీవంగా అవుతే మంచిదండి.
ఏదో
ఎందుకంటే వాళ్ళకు కూడా ఫేస్ సేవర్ అవుతుంది. మన ఇది వరకు వైస్ ప్రెసిడెంట్ గారితో చూస్తే వీరు సౌమ్యులు, అందు గురించి కొంచెం అందరితో కలిసి ముందుకెళ్తుంది, మనకి సెషన్లు ఇవన్నీ బాగా జరుగుతుంది అని మనం ఆశించవచ్చు. కానీ మనకు తెలియదు, కాంగ్రెస్ వాళ్ళు లాస్ట్ మూమెంట్ లో వాళ్ళు ఎలాగైనా అపోజ్ చేస్తారు. వాళ్ళ అలయన్స్ పార్ట్నర్లు అందరు సపోర్ట్ చేసినప్పటికీ వీరు వ్యతిరేకించి నామమాత్రంగా ఏదైనా ఫైట్ చేసే అవకాశం కూడా ఉంటుందండి.
ఒకవేళ ఏదో నిలబెట్టినా కూడా తమ యొక్క మేము కూడా పోటీ చేసామని పేరుకే తప్పితే నామమాత్రంగానే ఉండే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ మోరోవర్ ఏంటంటే ఇతను మోదీ గారు రాధాకృష్ణన్ని ఎంపిక చేసుకోవడం వెనుక ఇతను పనిచేసినటువంటి రాష్ట్రాల్లో చాలా అంత అనుకూలమైనటువంటి పరిస్థితుల మధ్య కాకుండా ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో అందరినీ కలుపుకుపోగలిగారు కాబట్టి ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని బహుశా ఇతను ఎంపిక చేసినట్టుగా మనకు కనిపిస్తుంది సార్.
అంటే ఇప్పుడు మనం ఎలా చూసుకోవాలంటే రాజుగారు, మన ధంకర్ గారిని వారిని అప్పుడు తీసుకున్నప్పుడు ఏంటంటే అప్పుడు జాట్ వెస్ట్ బెంగాల్లో చాలా బాగా పనిచేశారు. వారికి బీజేపీ సంస్థాగతంగా అంత పట్టు లేకపోయినప్పటికీ పనిచేయనప్పటికీ కూడా వారిని తీసుకున్నారు. అదే సమయంలో మనకి ఫార్మర్స్ అజిటేషన్లు అవన్నీ స్టార్ట్ అవుతోంది. ఎస్పెషల్లీ జాట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కొంచెం కంట్రోల్ చేయడానికి దృష్ట్యా వారిని తీసుకోవడం జరిగింది. సరే, ఏ విభేదాలు వచ్చాయి, వారు ఎందుకు రిజైన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, అది సపరేట్ అంశం కాబట్టి అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. అందు గురించి ఇప్పుడున్న సమయానికి వీరు మోస్ట్ ఎలిజిబుల్ అండి.
ఎనీహో చూద్దాం మరి రాబోయే మేబీ ఒక 4-5 రోజుల్లో ఈ విషయానికి సంబంధించి విపక్షాలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఎవరైనా అభ్యర్థిని రంగంలోకి దించుతారా లేదంటే ఏకగ్రీవంగా ఎన్నికవడం లాంఛనమేననేది మనం చూద్దాం. Thank you so much Prasad గారు, ధన్యవాదాలు.
ఓకేనండి రాజు, నమస్కారం.
నమస్తే. మరి ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక విషయంలో మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఇంకా ఎలాంటి అంశాలను మీరు కోరుకుంటున్నారు కూడా తప్పకుండా మీరు కామెంట్స్ ద్వారా మాకు చెప్పొచ్చు. తప్పకుండా మా nhtv అలాగే nationalist hub గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి.